ఓం శ్రీ గురుభ్యో నమః. పిఎంసి ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. నా పేరు Devisri, M S C in yoga, founder of Fit Crave channel. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటిది యోగా గురించి. యోగా అనేది మనకి సాంస్క్రిట్ వర్డ్ అయినటువంటి యోగ్ యూజ్ నుంచి మనకి రావడం జరిగింది. ఈ యొక్క పదం అనేది మనకి ఇక్కడ ఏం చెప్తుంది అంటే యూనియన్ అని చెప్తుంది, ఐక్యత, విలీనం అని చెప్తుంది. ఏం విలీనం చేయాలి ఇక్కడ మనం? ఫిజికల్, మెంటల్, స్పిరిచువల్. ఎలా సాధ్యమవుతుంది ఇది మనకి అంటే మన యొక్క బాడీ, మైండ్ మరియు మన యొక్క బ్రీత్ ఎప్పుడైతే కనుక కోఆర్డినేట్ చేస్తూ వెళ్తామో అప్పుడు మనకి ఇది సాధ్యమవుతుంది. మన యొక్క జర్నీ అనేది ఫిజికల్ వరల్డ్ నుంచి స్పిరిచువల్ వరల్డ్కి వెళ్ళడం అనేది ఎంతో ఈజీగా ఉంటుంది. మనకి ఈ రోజుల్లో చాలామంది కూడా అనారోగ్య బారిన పడుతూ ఉన్నారు, చాలామంది స్ట్రెస్కి గురవుతూ ఉన్నారు. ఎందుకు ఇవన్నీ మనకి నడుస్తూ ఉన్నాయి అంటే మన యొక్క లైఫ్ స్టైల్లో వచ్చినటువంటి మార్పులుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మనం ఈ యొక్క మోడ్రన్ వరల్డ్లో మన యొక్క లైఫ్ స్టైల్ మీద కొంచెం మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరలా మన యొక్క స సంస్కృతి సాంప్రదాయాల వెనక మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఎంతగానో మనకి ఉంది. కాబట్టి యోగ సాధనని ఈ రోజు నుంచే స్టార్ట్ అనేది చేయడం ప్రారంభించండి. దీనిలో మన యొక్క ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మన యొక్క మనసు అనేది చాలా స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. మనసు మనసు అనేది మనకి చాలా ప్రశాంతంగా ఉండటం అనేది ఎంతో ఇంపార్టెంట్ కదండి. దీన్ని ఏ విధంగా ఉంచుకోవాలి, ఎలా స్ట్రాంగ్ చేసుకోవాలి, అసలు ఈ యొక్క మైండ్ అంటే ఏంటి? మైండ్ అండ్ మనసు రెండు ఒకటేనా? రెండు వేరు కదా. ముందు మనం మన యొక్క మైండ్ టాపిక్కి వెళ్దాం. మైండ్ అనేది మనకి ఎవ్రీడే కూడా ఎన్నో రకరకాలైనటువంటి ఆలోచనలను క్రియేట్ చేస్తూ ఉంటుంది. చెప్పాలి అంటే ఒక సర్వే అనేది మనకి చెప్తుంది, ఎవ్రీడే మనకి ఒక సిక్స్టీ టూ థౌజండ్ థాట్స్ వరకు కూడా మనకి వస్తూ ఉంటాయి అనేసి. ఇన్ని థాట్సా? వీటిలన్నిటిని ఎక్కడ మనం స్టోర్ చేసుకుంటాం? ఇన్ని థాట్స్ మన బుర్రలోనే ఉండిపోతూ ఉంటే ఈరోజు ఇన్ని థాట్స్, రేపు ఎల్లుండు ఎక్కడ స్టోర్ చేస్తూ ఉంటాం? ఇవన్నీ కూడా మన యొక్క మైండ్ మనకి ఎంతో దేవుడిచ్చినటువంటి అద్భుతమైనటువంటి వరం ఏంటి అంటే, సబ్కాన్షియస్లో కొన్ని ఉంచి కాన్షియస్లో కొన్ని మనం తీసుకున్నటువంటి వాటిల్ని చాలా వరకు ఏవి ఇంపార్టెంటో వాటిని మాత్రం సబ్కాన్షియస్ మైండ్కి చేరవేసి కాన్షియస్ మైండ్తో తీసుకునే ఈ థాట్స్ అన్నిటిని కూడా చాలా వరకు డిలీట్ కొట్టేసుకుంటూ ఉంటుంది. అందువల్లనే మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలు మన యొక్క మైండ్లో చాలా రిజిస్టర్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క థాట్స్ అనేది మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి? ఈ థాట్స్ అనేది మనం కంట్రోల్ చేసుకోలేకపోవడం వలన మనకి ఏం ప్రాబ్లం వస్తుంది అంటే, రకరకాలైనటువంటి ఆలోచనల వలన స్ట్రెస్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. బీపీ, యాంగ్జైటీస్ ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది మనకు అసలు సాధ్యమే కాదు. ఈ యొక్క థాట్ ప్రాసెస్ని మనం చాలా వరకు డౌన్ చేసుకోవాలి. అలా మనం ఎప్పుడైతే చేసుకుంటూ ఉంటామో అప్పుడు మనం అంటే ఏంటో ఇక్కడ మనం తెలుసుకోగలుగుతున్నాం. మనం ఏం పని చెయ్యాలి, ఇది అసలు మన యొక్క గోల్ ఏంటి, ఆ లక్ష్యాన్ని ఏ విధంగా చేరుకోవాలి అనేటువంటి ప్రతిదీ కూడా మనకి థాట్స్ అనేది తగ్గుతున్న కొందికి కూడా మైండ్ అనేది చాలా షార్ప్గా పనిచేయడం జరుగుతుంది. ఈ యొక్క థాట్స్ని మనం ఫోర్ థౌజండ్కి డౌన్కి తీసుకుని వచ్చేసేయాలి. ఇది ఎక్కడ సాధ్యమవుతుంది అంటే మనకి ధ్యానంలో సాధ్యమవుతుంది. ఈ యొక్క ధ్యానాన్ని మనం ఎప్పుడైతే ఎంచుకుంటూ ఉంటామో ఈ థాట్స్ అనేవి చాలా వరకు కూడా మనకి కంట్రోల్లోకి రావడం జరుగుతుంది. ఏవి ఇంపార్టెంట్ అయినటువంటి థాట్స్ ఉన్నాయి అక్కడే మన యొక్క మనసుని మనం కేంద్రీకరించడం జరుగుతుంది. కాబట్టి యోగాలో మనం ఎప్పుడైతే కనుక మన యొక్క శరీరంతో ఉపయోగించి రకరకాలైనటువంటి భంగిమలతో మనం ఎంతో స్ట్రాంగ్ అవుతూ ఉంటామో ఆ తర్వాత మనం మన యొక్క ప్రాణాయామం ద్వారా మన ప్రాణశక్తిని శరీరానికి విస్తరింపచేసి తర్వాత మనం మెడిటేషన్ సాధనకి అనేది మనం వచ్చినప్పుడు ఈ యొక్క స్థిర సుఖ ఆసనం, మనం స్థిరంగా సుఖంగా ఆసన స్థితిలో మనం కూర్చోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఈ స్థితికి మనం చేరుకున్నప్పుడు మెడిటేషన్ అనేది మనకి చాలా బాగా మనకి కుదురుతూ ఉంటుంది. అసలు ఈ యొక్క మెడిటేషన్ మనం ఇప్పుడు థాట్స్ కంట్రోల్లోకి రావాలి, మనం ఏంటో మనం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది అనేసి అనుకుంటున్నాం. అసలు ఈ మెడిటేషన్ అంటే కూర్చోవటమా, లేదంటే మంత్రాస్ చేయటమా, ఇంకేమైనా పద్ధతులు ఉపయోగించాలా, ఇలా కూడా రకరకాలుగా మందికి దీనిలో ఎన్నో రకాలైనటువంటి డౌట్స్ ఉన్నాయి. బట్ ఇది చాలా హ్యూజ్ సబ్జెక్ట్. మనం main main very basic information వరకు ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ మెడిటేషన్లో కూడా మనకి one nought eight meditation techniques అనేవి ఉన్నాయి. ఇవంతా కూడా మనకి ఏంటంటే ఒకటి mindfulness technique, next mantras chanting మీద ఉంటూ ఉంటాయి. ఈ యొక్క దానిలో మన శరీరానికి ఏది కరెక్ట్ అయినటువంటి పద్ధతి అనేదాన్ని మనం పర్సన్ టు పర్సన్ డిపెండ్ అయి ఉంటుంది, మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. ఏదేమైనా కానీ కూర్చుని జస్ట్ కళ్ళు మూసుకుని ఉన్న మీరు మెడిటేషన్ స్థితికి వెళ్ళగలుగుతారు. కూర్చోండి, ఆలోచించండి. ఇక్కడ మీ యొక్క జర్నీ ఏ విధంగా ఉంటుందంటే ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు మనసు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి అన్ని పరుగులు పెడుతూనే ఉంటూ ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేస్తే ఇంకొకటి, దాన్ని కంట్రోల్ చేస్తే ఇంకొకటి. ఇక్కడ మీకు అసలు మీరంటే ఏంటి, మీ థాట్స్ అంటే ఏంటి అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి థాట్స్ చాలా వరకు మనం డిలీట్ చేస్తూ ఉంటాం. మార్నింగ్ అండ్ ఈవినింగ్ మీకై మీరు టైం అనేది జస్ట్ ఒక్క హాఫ్ అన్ అవర్ కేటాయించుకుని మీరు ఈ యొక్క యోగ సాధనకి కనుక పెట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు రెండు పూట్ల కుదరదండి అంటే కనుక ఒక పూట చేసుకోండి. కొన్ని కనీసం ఒక పూట అనేది మీరు ఈ యొక్క పద్ధతులన్నింటిని కూడా ఫాలో అయ్యి చూడండి. మీకు ఎంతో మీ యొక్క జీవితంలో చేంజ్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. మన బారిన మనం పడుకోకుండా ఉండటానికి ఎంతగానో దారిని మనకు చూపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం ఫిజికల్ జర్నీని దగ్గర నుంచి స్పిరిచువల్ జర్నీకి ఏ విధంగా వెళ్ళాలి, మన యొక్క మనస్సు అనేది ఏ విధంగా మనం ట్యూన్ చేసుకోవాలి అనేటువంటి విషయంగా నేను ఇక్కడ మీకు ఒక seven techniques in my personal techniques and నేను నా గురువు దగ్గర నుంచి నేను తీసుకున్నటువంటి టెక్నిక్స్, చాలా ఎక్సలెంట్ టెక్నిక్స్ని నేను మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. దీనిలో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి మెడిటేషన్, ధ్యానం. ధ్యానంలో మనకై మనం కూర్చునేటువంటి సమయం, మన కోసం మనం కేటాయించుకునేటువంటి సమయం, మన యొక్క సెల్ఫ్తో మనం మాట్లాడుకునేటువంటి సమయం అని కూడా మనం ఇక్కడ చెప్పవచ్చు. రైట్, మన యొక్క సెల్ఫ్తో మనం మాట్లాడుకోవాలి, మన మనతో మనం టైం స్పెండ్ చేయాలి. నీ యొక్క ఫ్రెండ్ ఎవరు, who is your friend, who is your enemy, నువ్వు ఖచ్చితంగా నువ్వు తెలుసుకోగలగాలి. నీ యొక్క జీవితంలో అసలు నువ్వెవరో తెలుసుకోగలగాలి. రమణ మహర్షి గారు మనకి చెప్పారు, who I am, నేనెవరు అనేది. నేనెవరు అంటే ఏం చెప్తాము? నేను ఈ యొక్క శరీరాన్ని అని చెప్తుంటామా, లేకుంటే నేను అమ్మాయిని అని చెప్తానా? Who I am అనేటువంటి క్వశ్చన్ చూడండి, చాలా చిన్న ప్రశ్న, కానీ దీని లోతులోకి వెళ్తే కానీ ఈ యొక్క ప్రశ్నకి సమాధానం అనేది మనకి తెలియదు. ప్రతి ఒక్కరూ కూడా క్వశ్చనించుకోవాలి. ప్రశ్న అనేది చాలా ఇంపార్టెంట్, దానికి ఆన్సర్ వెతకడం కూడా అంతే ఇంపార్టెంట్ అవుతుంది. ఈ జర్నీ మీరు యోగ సాధనలో స్టార్ట్ చేసి చూడండి, మీరంటే ఏంటో మీకు ఎంతగానో తెలుస్తూ ఉంటుంది. I'm nothing అనే దగ్గర నుంచి మీరు I'm something అనేటువంటి ఆన్సర్ అనేది మీకు ఈ జర్నీలో మీరు పొందగలుగుతారు. మా యొక్క గురువు అడిగేవాళ్ళు, అమ్మా నీ యొక్క హ్యాండ్ ఏది చూపించు అని చెప్పి. మేమందరం చక్కగా మా హ్యాండ్స్ అంటే ఇవి అండి అని చెప్పేవాళ్ళు. ఫింగర్స్, మీ మన యొక్క ఫింగర్స్ ఉన్నప్పుడు ఇది మనం చూపిస్తూ ఉంటాం. నీ యొక్క కాలు కాలు చూపిస్తాం, కన్ను కన్ను చూపిస్తాం. కానీ నువ్వేది అన్నప్పుడు ఆలోచిస్తాం ఒక సెకండ్, అంటే కంప్లీట్ హోల్ బాడీ వస్తుంది కదా నేనేంటి అనేటువంటిది. సేమ్ ఇక్కడ యోగ సాధనలో మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, నేను పలానా, నేను తెలంగాణ సంథింగ్, నేను ఇక్కడ ప్లేసెస్ నేనేం యూజ్ చేయట్లా, నేను ఇండియా సంథింగ్, ఇలా నేను ఇది మాత్రమే అనుకుంటే మనం అక్కడే ఆగిపోతాం. నేనే ప్రపంచం, నేనే మొత్తం అనుకున్నప్పుడు మనం ఈ ప్రపంచాన్ని అంతటినీ కూడా నాదిలాగా మనం ఫీల్ అవ్వగలుగుతాం. అలాగే పక్కన ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనం ఎంతో విధంగా ప్రేమగా వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని మనం అర్థం చేసుకోగలుగుతాము. ఇక్కడ ఇన్నర్ వరల్డ్ నుంచి మనం అవుటర్ వరల్డ్కి వెళ్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది, కానీ మన యొక్క జర్నీ అంతా యోగ సాధనలో ఏం జర్నీస్ చేస్తూ ఉంటాం, అవుటర్ వరల్డ్ నుంచి ఇన్నర్ వరల్డ్కి చేస్తూ ఉంటాము. ఎంత అద్భుతమైందో చూడండి. ప్రతి ఒక్కరి ఫీలింగ్స్ అనేది మనం అర్థం చేసుకుని వాళ్ళకి సహాయం చేసి వాళ్ళకి ఏం కావాలో మనం అక్కడ మనం ఇవ్వడం అనేది it's not a easy. ఒక్కొక్కసారి ఒక చిన్న మాట వాళ్ళకి కావాల్సి ఉంటుంది, బట్ అక్కడ అదే చాలా పెద్ద హెల్ప్ అవుతూ ఉంటుంది వాళ్ళకి. పక్కన వాళ్ళందరూ కూడా మన ఫ్యామిలీ అనుకుని చూస్తే ఈ ప్రపంచమంతా కూడా మనదిలానే కనిపించి ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటుంది కదా. కూర్చోండి మెడిటేషన్లో, మీకై మీరు మాట్లాడుకోండి, మీకై మీరు టైంని కేటాయించండి. అనవసరమైనటువంటి విషయాలకి ఎక్కడికి వెళ్తుందో మీ మనసుని వాటిని కట్ చేయండి. అన్నెసెసరీగా ఉండేటువంటి ఆ చెత్త అదంతా కూడా మన యొక్క మనసు నుంచి విడిపోవాలి. రకరకాలైనటువంటి నెగిటివ్ వర్డ్స్ మన చుట్టూ ఏం వినిపిస్తున్నాయో, నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి నుంచి మనం పాజిటివ్కి ఏ విధంగా మార్పు చెందాలి, మన యొక్క మైండ్ ఇక్కడ మీరు ప్రిపేర్ చేయండి. With in twenty one days ఎలాంటి గ్యాప్స్ లేకోకుండా చేసి చూడండి. ఓన్లీ పాజిటివ్ థింకింగ్ చేస్తుండండి. బ్యాడ్ సిచ్యువేషన్లో కూడా మనం మంచిగా ఆలోచించండి. ఓకే, ఇది ఈ సెకండ్ ఉంది, నెక్స్ట్ మినిట్ అనేది నాకు ఎంతో ఆనందం అనేది నా జీవితంలో ఉంది, ఈ బాధ నాకు క్షణకాలమే, నెక్స్ట్ నాకు ఈ గాయం అనేది తగ్గిపోతుంది. మీరు ఇలా ప్రతిదీ కూడా పాజిటివ్గా ఆలోచించి చూడండి, మీ జీవితంలో మీకు ఎంత మార్పు అనేది వస్తూ ఉంటుందో. సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకోండి. అలారం పెట్టుకుంటాం కదా మనం, ఒక సెవెన్ డేస్ చక్కగా ఏ గ్యాప్స్ లేకోకుండా చేయండి. తర్వాత నుంచి ఏం చేస్తాం, అలారం మోగినా మోగకపోయినా, అది రింగ్ అయినా రింగ్ అవ్వకపోయినా మనం లేవడం అనేది హ్యాబిచుయేట్ అయిపోతుంది మన యొక్క మైండ్కి. సో ఇక్కడ కూడా అంతే, మనం పాజిటివ్ థాట్స్, పాజిటివ్ థింకింగ్ అనేది మనం అలవాటు చేద్దాం మన యొక్క శరీరానికి, మనసుకి.
కాబట్టి ఇక్కడ మీకై మీరు ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. ఫస్ట్ ధ్యానం అనేటువంటి, తర్వాత మనం విజువలైజేషన్. కూర్చోండి, చక్కగా అందమైనటువంటి ప్రపంచాన్ని ఊహించుకోండి. ఆ ప్రపంచంలో మీరు ఏం కావాలంటే అది మీరు హ్యాపీగా దాన్ని అక్కడ ఎంజాయ్ చేయండి. హ్యాపీగా మీరు ఊహించుకుంటూ ఉండండి. నేను లాస్ట్ ఇయర్ కోయంబత్తూరు వెళ్ళొచ్చాను. That's very memorable days. నేను ఇప్పుడు కళ్ళు మూసుకున్నా కానీ నేను ఆ యొక్క రోజుల్ని ఎలా ఉన్నాయి ఏంటి, నేను మళ్ళీ ఊటీ వెళ్ళినట్టు అక్కడ ఉన్నటువంటి దాన్ని ప్రతిదీ కూడా నేను ఊహించుకోగలను కదా. సో విజువలైజేషన్ ఎక్సలెంట్ ఉంటుంది. మీరు కూర్చోండి, మీ యొక్క వర్క్స్ ఏమున్నాయి ఈరోజు, స్టూడెంట్స్ అయితే కనుక ఎగ్జామ్స్ ఏ విధంగా రాయాలి, షెడ్యూల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, జాబ్ చేస్తున్నారు, చాలా రకాలైనటువంటి వర్క్స్ ఈరోజు ఉన్నాయి. జస్ట్ విజువలైజేషన్ చేయండి, ఎలా మీరు ప్లాన్ చేసుకోవాలో చక్కగా మీరు అలా మీ యొక్క దాన్ని ప్లాన్ చేసుకోగలుగుతారు. గర్భిణీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు చక్కగా కళ్ళు మూసుకోండి, నా బిడ్డ ఎంత చక్కగా ఉన్నాడో, తన ముక్కు ఇలా ఉంది, తన యొక్క కలర్ ఇలా ఉంది, ప్రతిదీ విజువలైజేషన్ చేయండి. బాబు గురించి ఆలోచించండి, బేబీ గురించి చక్కగా మీ యొక్క థాట్స్ అన్నీ పెట్టండి. అలాంటి థాట్స్తో కూడినటువంటి బేబీని మనకి రావడం అనేది జరుగుతూ ఉంటుంది అంత చక్కగా. Next creativity. మన లైఫ్లో క్రియేటివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. ప్రతి పనిలో కూడా క్రియేటివిటీగా ఆలోచించడం, క్రియేటివిటీగా చేయటం, క్రియేటివిటీగా చూడటం అనేది స్టార్ట్ చేస్తూ ఉండండి. ఏంట్రా నా కర్మ, ఈ టీచింగ్ ఏంటి, ఇదేంటి, పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఈ ప్రా ఈ యొక్క ఇదేంటి, ఇవన్నీ ఇలా కాదు, క్రియేటివిటీగా ఇంకాస్తంత దాని మీద మైండ్ని పెట్టి ఆలోచించండి. ఈరోజు నేను ఇలా టీచ్ చేశాను, రేపొద్దున ఇంకాస్తంత క్రియేటివిటీగా ఇంకా ఎలా టీచ్ చేయాలి. ఈరోజు స్టూడెంట్స్కి క్లాస్ చెప్పా, చాలా బాగా వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు, రేపు ఇంకో ఇంకా ఏ విధంగా మనం క్రియేటివిటీ యాడ్ చేయొచ్చు దీనిలో, మన గురూస్ దగ్గర నుంచి తీసుకున్నటువంటి సాంప్రదాయాలే, వీటిలో ఏ విధమైనటువంటి చేంజెస్ లేవు. అదే సబ్జెక్ట్ని మన యొక్క క్రియేటివిటీ కూడా యాడ్ చేసి మన యొక్క హ్యూమర్ కూడా యాడ్ చేస్తూ చెప్తూ వెళ్ళండి. కొంతమందికి ఒక్కొక్క విధంగా చెప్తూ నచ్చుతూ ఉంటుంది. కొందరికి మోర్ ఫిజికల్ ఎక్సర్సైజ్, కొందరికి ఎక్కువ స్పిరిచువల్, కొందరికి ఎక్కువగా మోటివేషనల్గా ఉంటూ ఉండాలి. డిఫరెంట్ మెంటాలిటీస్. ఇలా మనం క్లాస్ వాళ్ళకేం కావాలి అనేటువంటి దాని మీద మనం థాట్ చేస్తూ ఇస్తూ ఉంటే కనుక ఎంత అద్భుతంగా రిసీవ్ చేసుకుంటారు పక్కన వాళ్ళు.
చాలా బాగా. సో క్రియేటివిటీ చాలా చాలా మనకి ఇంపార్టెంట్గా మనకి ఉంటుంది. లిజనింగ్ స్కిల్స్ చాలా మనం మన యొక్క జీవితంలో నేర్చుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. అసలు ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళకి టైం ఇవ్వకుండా చాలామంది వాళ్ళు ఒక పాయింట్ చెప్పను కానీ నా లైఫ్లో ఇది ఎక్స్పీరియన్స్ సంథింగ్ అనేసి వాళ్ళకి అడ్డం పడుతూ ఉంటాం. బట్ మీరు ఎప్పుడూ అలా చేయొద్దు. వినండి, మౌనం పాటించండి. మౌనంగా వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళ యొక్క జీవితంలో వాళ్ళు ఏం ఎక్స్పీరియన్స్ అయ్యారు, వాళ్ళ జీవితంలో ఏం తెలుసుకున్నారు, ప్రతిదీ కూడా వాళ్ళు మనకి ఇచ్చేటువంటి దాన్ని వినండి. ఎంతగానో ఉపయోగపడుతుంది. మన పెద్దవాళ్ళు ముఖ్యంగా ఎవరైతే కనుక మన ఇంట్లో భామలు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాస్తంత టైం స్పెండ్ చేయండి. వాళ్ళ జీవితకాలంలో ఏమేమి ఎలా అయితే కనుక వాళ్ళు లైఫ్లో ఎక్స్పీరియన్స్ అయ్యారో వాటిలన్నింటినీ చాలా ఈజీగా మనం ఎలా క్రాస్ చేయాలి, అవన్నీ కూడా మనం మళ్ళీ ఆ బాధ అంతా కూడా పడుకోకుండా ఎంత బాగా చెప్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ యొక్క లైఫ్ ఎక్స్పీరియన్స్ అంతా యాడ్ చేస్తూ వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. చిన్న పిల్లల దగ్గర టైం స్పెండ్ చేయండి, ఎంత బాగుంటుందో కదా. పిల్లలు అనే మాట వినగానే వాళ్ళ దగ్గర వచ్చేటువంటి మంచి ఒక వైబ్రేషన్ ఫీలింగ్, స్మైల్ వచ్చేస్తుంది వాళ్ళని తలుచుకోవడంతోనే. వాళ్ళ దగ్గరికి వెళ్ళను కూడా వెళ్ళనవసరం లేదు, అంత మంచి బాగా అనిపిస్తుంది. వినండి, ఎదుటి మనిషి ఏం చెప్తున్నారు అనేటువంటి దాన్ని చక్కగా పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. అనవసరమైనటువంటి స్ట్రెస్ తీసుకోవద్దు. అనవసరంగా మనం చిన్న విషయాలకే ముందు ముందే వెళ్ళిపోయి నెగిటివ్గా ఏదో మాట్లాడటం, ఇన్సైడ్ మనకు ఒకటి ఉంటుంది opinion, out side negative word ఏదో సంథింగ్ వెళ్ళిపోతుంది పక్కన వాళ్ళకి, దానితో ఎంతో కాంప్లికేషన్స్ అక్కడి నుంచి మళ్ళీ మనకి. సో లైఫ్ని చాలా చక్కగా ప్లాన్ చేయండి. Why stress? అనవసరమైనటువంటి స్ట్రెస్కి వెళ్ళొద్దు. అనవసరమైనటువంటి విషయాలు ఏదైతే కనుక మనం మాట్లాడడం చేస్తూ ఉంటామో అక్కడే మనకి స్ట్రెస్ అనేది వస్తుంది. దాని నుంచి మనం పక్కకు వెళ్ళడం అనేది తెలుసుకోవాలి. ప్లేయబుల్ యాటిట్యూడ్, యాటిట్యూడ్ అనేది మనకి ఎంత బాగా ఉండాలి, ఎంత బాగా రిసీవింగ్లో ఉంటుంది, ఎంత బాగా మనకి ఆన్సర్ చేయటంలో ఉంటుంది. చక్కగా ప్రిపరేషన్స్ చాలా ఇంపార్టెంట్ మన యొక్క లైఫ్లో మనకి ఇవి. అసలు ఏం చేయాలనుకుంటున్నాం, ఏంటి దాని యొక్క ఎంజాయ్ చేస్తూ ఏ విధంగా మనం వెళ్తూ ఉండాలి, అక్కడ ఇన్ కేసు బ్యాడ్ సిచ్యువేషన్ ఉన్నా దాన్ని ఏ విధంగా మనం దాన్ని మార్చుకోవాలి, ఆ సిచ్యువేషన్ నుంచి ఏ విధంగా మనం బయటపడాలి. అరే బాబోయ్ నాకేదో అయిపోతుంది, అయిపోయింది అయిపోయింది అనేసి వంద చోట్లకి తిరుగుతూ ఉన్నాం, మనకి ఆన్సర్ అనేది దొరకదు. అనవసరమైనటువంటి హడావిడి, గాబరా అంతా జస్ట్ కూర్చుని మీలో మీరు ఆలోచించండి, దానికి ఆన్సర్ ఖచ్చితంగా మీకు దొరికి తీరుతుంది.
చాలా చక్కనైనటువంటి నేచర్ని మనం అలవాటు చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మనకి. నెక్స్ట్ పాయింట్లోకి వెళ్ళిపోదాము. The sixth point, appreciation. Right. చాలామంది ఇంట్లో చేసేటువంటి పెద్ద మిస్టేక్ ఇదే కదా, అప్రిషియేట్ చేయకపోవడం. దీనివల్లనే అసలు మెయిన్ సగం గొడవలు అనేది వస్తూ ఉన్నాయి, సగం ప్రాబ్లమ్స్ కూడా దీనివల్లనే వస్తూ ఉన్నాయి. చాలా బాగా మనకి అన్ని రకరకాలైనటువంటి ఐటమ్స్ అక్కడ ఉంటే ఏదో ఒక దానిలో చిన్నగా ఉప్పు తగ్గిందని అక్కడ మనం అరే దీనిలో ఉప్పు తగ్గింది, రిమైనింగ్ అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయిగా, వాటిని అప్రిషియేట్ చేయంగా, ఈ చిన్నది తగ్గింది దీన్నే చూపిస్తాం. ఆడవాళ్ళు ఎంత బాగా మంచిగా రెడీ అయ్యి తిరుగుతూ ఉంటారు, ఏదో కొత్తది ఏదో పెట్టుకున్నాం చూపిస్తూనే ఉంటూ ఉంటారు. బట్ పక్కన మనిషి దాన్ని రిసీవింగ్ అనేది కరెక్ట్గా చేసుకుని, అరే నెయిల్ పాలిష్ చేసుకున్నా చాలా బాగుంది, నీకు అసలు భలే సెట్ అయింది ఇది, అప్రిషియేషన్ చాలా చిన్నది కానీ ఎంతగా పొంగిపోయి ఉంటారో తెలుసా మీకు ఆడవాళ్ళు. ఇలా నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ప్రతి విషయంలోనూ కూడా అంతే. దీన్ని అప్లై చేసి చూడండి, అప్రిషియేట్ చేసి చూడండి పక్కన వాళ్ళని, చక్కగా లిటిల్ బిట్ పొగడండి. కానీ ఓవర్గా పొగిడే వాళ్ళు ఎవరో మనకు ఖచ్చితంగా తెలుస్తూ ఉంటారు. అండ్ పొగడతలకు మీరు ఇక్కడ పడమని నేను చెప్పట్లేదు. ఏదైతే కనుక మంచి విషయాల్ని వాళ్ళు చేస్తూ ఉన్నారో వాళ్ళకి చిన్నిగా మనం కనుక ఇంకా బాగా లిటిల్ బిట్ వాళ్ళకి అందిస్తూ ఉంటే, మంచి పాజిటివ్ వైబ్స్ అనేది అందిస్తూ ఉంటే ఇంకా ఇంకా వాళ్ళు చేయటానికి చాలా బాగుంటూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను, మా మరిది గారి ఇంటికి వచ్చినప్పుడు చెప్తూ ఉంటాడు, టీ ఇవ్వగానే వదిన నువ్వు దేవతవి అని చెప్తుంటాడు. ఆ చిన్ని పాయింట్ నేను ఎందుకు చెప్తున్నానంటే, తను సెకండ్ టైం రాగానే మనం టీ ఖచ్చితంగా పెట్టేసి ఇచ్చేస్తాం. ఇంకొకటి తనకు టీ అంటే ఇష్టం, ఇక్కడ మనకు అది అర్థమవుతూ ఉంది. చాలా సింపుల్ పాయింట్ కదా. ఇలాంటి చిన్ని చిన్ని విషయాలే కానీ మన యొక్క లైఫ్లో చాలా చేంజ్ని తీసుకొస్తూ ఉంటాయి. ఎక్కువగా మనకి ఎవరితో కూడా గొడవలు రాకోకుండా ఉండటానికి కూడా ఎంత బాగా యూజ్ అవుతూ ఉంటాయి. సో చిన్న సింపుల్ టెక్నిక్స్ అనేది మీరు తెలుసుకోండి, దీన్ని ఖచ్చితంగా అవలంబించి కూడా చూడండి. The last పాయింట్కి కూడా మనం వచ్చేద్దాం. Last point reflection. మనం ఎవరి నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. గురువు అంటే మనం ఎంతో పెద్ద పెద్ద వాళ్ళని వాళ్ళని వీళ్ళని ఊహించుకోని అవసరం లేదు. నెక్స్ట్ మనం ఎవరి దగ్గర నుంచి ఏం నేర్చుకుంటున్నాము అంటే ఎవరెవరి నేమ్సో చెప్తూ ఉంటాము. చాలా అవుట్ సైడ్ వరల్డ్ కూడా మనం వెళ్ళిపోతూ ఉంటాం, సంథింగ్ సంథింగ్ అంతా మనం కాకోకుండా అసలు పక్కన ఉన్నటువంటి వ్యక్తుల నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం, అసలు వాళ్ళ నుంచి ఏమి మనకి రిఫ్లెక్ట్ అవుతుంది, మీరు అది తెలుసుకోండి. మన ఇంట్లో ఉన్నటువంటి వాతావరణాలు పిల్లల మీద ఖచ్చితంగా పడతాయి. ఇక్కడ మనం ఏం చేంజ్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ అబ్దుల్ కలాం గారు ఉన్నారు, ఆయన నుంచి మనం ఏం నేర్చుకోవాలి?
గాంధీ గారు ఉన్నారు, మనం ఆయన నుంచి మనం ఏం తెలుసుకోవాలి? ఒక బుద్ధ భగవానుడు ఉన్నాడు, ఆయన ఏం చెప్పాడు, మనకి ఏం తెలుసుకోవాలి? చిన్న చిన్న విషయాలండి, ఎక్కడో ఎక్కువ వరకు కూడా వెళ్ళనవసరం లేదు. ఇంకా మనం ఈ యొక్క గురూస్ దగ్గరికి వస్తే ఒక మంచి జీవన విధానంలో మనం పెద్ద పెద్ద ముసలి వాళ్ళు వాళ్ళు ఓల్డ్ ఏజ్ వచ్చేసిన తర్వాత చాలా కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడతారంటే బాడీ ఇలా షేక్ అవుతూ ఉంటుంది, అలానే పొలం పనులకి వెళ్ళొస్తూ ఉంటారు. ఎంత హైయెస్ట్ కర్మ అండి అది. ఎంత నేర్చుకోవాలి మనం అలాంటి వాళ్ళని చూసి, ఎంత ఇన్స్పైర్ అవ్వాలి. చూడండి, మనకి గురూస్ మన పక్కనే ఉంటూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి మనం తెలుసుకోవడం అనేదే మనదే లేట్ అంతే. గురూస్కి ఇక్కడ సమాజంలో ఎక్కడా కూడా కుదువు లేదు, కొరత లేదు. మనం తెలుసుకోవట్లేదు అంతే. మన చుట్టుపక్కల ఎంతోమంది మనకి నాలెడ్జ్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి మనం నాలెడ్జ్ని తీసుకోగలగాలి. అలా తీసుకున్నప్పుడు మన యొక్క జీవితంలో మనం చాలా మిరాకిల్స్ సృష్టించగలము అండ్ ఎక్స్పీరియన్స్ చేయగలము కూడా. సో ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క మెడిటేషన్ అనేటువంటి దానిలో మనం సాధించవచ్చు. అన్నీ కూడా మనం తెలుసుకుని మన యొక్క యుగో అన్నిటిని కూడా చాలా వరకు తొక్కబెట్టి మనం ఎంతో అద్భుతమైనటువంటి వరల్డ్లోకి మనం వెళ్ళాలి అంటే కనుక యోగ సాధన, ఈ యొక్క యోగా జర్నీ అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు కూడా యోగ సాధన చేయడం అనేది, యోగా నేర్చుకోవడం అనేది స్టార్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.